సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మున్సిపల్ కౌన్సిల్ సమావేశాన్ని బహిష్కరించిన బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు. చివరి కౌన్సిల్ సమావేశంలో నిధులు దుర్వినియోగం చేశారంటూ నిరసన తెలిపిన బీఆర్ఎస్ కౌన్సిలర్లు.
కోటాను కోట్ల రూపాయలు దుర్వినియోగం అవుతున్నాయి. గతంలో కలెక్టర్ గారు వచ్చినప్పుడు చెప్పినాం, ఎమ్మెల్యే గారు ఇద్దరు కలిసి వచ్చిన రోజు చెప్తే అది ఎంక్వైరీ చేస్తా అన్నారు. ఆ రెండింటి బిల్లులు కలిసి ఈసారి పెట్టిర్రు. దగ్గర దగ్గర ఏడు కోట్ల రూపాయలు అవినీతి జరుగుతుంది. సిబ్బందికి జీతాలు ఇవ్వమంటే ఇవ్వట్లేరు, వెహికల్ కొంటారు. ఉన్న వెహికల్ రిపేర్లు ఉన్నాయి, ఎనిమిది బండ్లు రిపేర్లు ఉన్నాయి, మళ్ళీ మూడు బండ్లు తెచ్చారు. డీజిల్ లేదంటారు, వాటికి రిపేర్లకు కావాలని ప్రతి రెండు నెలలకు ఒకసారి తొంభై ఏడు వేల రూపాయలు బిల్లులు పెడుతున్నారు. కానీ బిల్లులు మాత్రం అవుతున్నాయి, కానీ వెహికల్ ఆన్నే ఉంటుంది. ప్రతి వార్డులో జేసీబీ నడిచిందంటారు, ఏ వార్డులో జేసీబీ నడవలే, మొక్కలు నాటలే, అన్నిటికి బిల్లులు లక్షల మీద కోట్ల రూపాయల మీద పెడుతున్నారు. ఇది దీని మీద మేము నిరసనగా మేము బయటికి వెళ్తున్నాం. గతంలో కూడా ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారు వస్తున్న ఇదే విషయం మీద వాళ్ళు ఎంక్వైరీ చేయాలని చెప్పారు. పది పన్నెండు మంది వర్కర్లు తీసేసి కొత్త వాళ్ళని పెట్టుకునే దుర్బుద్ధితో ఉండే మా మున్సిపాలిటీ వాళ్ళు. దాని మీద కలెక్టర్ గారు సీరియస్గా ఏ ఒక్కరిని కూడా తీసేయొద్దు, అంత పేదోళ్ళు అనే దాని మీద అది పోయిందిగా, అది పక్కకు పెట్టిర్రు. ఇప్పుడు కొత్తగా ఈ బిల్లులు పెట్టి వీటి మీద డబ్బులు తీసుకోవాలనే ఆలోచన మీద వాళ్ళు చేస్తుండ్రు. దీనికి నిరసన మేము టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఉన్నాం, మేము నిరసన తెలుస్తాం తెలియదు వెళ్తున్నాం. దాంట్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళే భారీ ఎత్తున గొడవ పెట్టుకుంటారు. మీరు మీకు విలేకరులకు అనుమతిస్తే మీరు పోయి దాని వీడియో తీసుకోవచ్చు, లేకపోతే ఆ కిటికీ దగ్గర కూడా ఇన్నా మీకు తెలుస్తుంది. వాళ్ళ గొడవలు చూడండి. ఇక్కడ మేము ఇద్దరమే కౌన్సిలర్లు ఉన్నాం, మిగతా వాళ్ళంతా అమ్ముడు పోయిర్రు. ఆ ఉన్న ఇద్దరు కౌన్సిలర్లు కూడా my slum area, ఒకటి అంబేద్కర్ నగర్, ఒకటి సుందరయ్య కాలనీ. మా వార్డులో ఏ ఒక్క వర్క్ కూడా పెట్టలే. పెట్టకుండా మిగతా వార్డులలోనే వర్కులు పెట్టుకొని నీకు ఎక్కువ పెట్టుకున్నావు నాకు ఎక్కువ పెట్టుకున్నా అనే గొడవ పెట్టుకుంటారు వాళ్ళు. ఒక్కొక్క వార్డులలో పెట్టకపోతే నీకు తక్కువ, నీకు ఇన్ని కోటి పెట్టుకున్నావు, నాకు డెబ్బై లక్షలు పెట్టుకున్నా, నాకు యాభై లక్షలు పెట్టుకున్నా అనే గొడవే ఉంది. కానీ అభివృద్ధి కోసం మాత్రం వాళ్ళు గొడవ పెట్టుకోవట్లేరు. వాళ్ళు కూడా గొడవ అవుతుంది, వాళ్ళు ఎక్కువ తక్కువలు పెట్టుకునే గొడవ మాత్రమే, అభివృద్ధి మీద మాత్రం కాదు. మీరు దయచేసి మీరు కూడా ఆ కిటికీ దగ్గర ఉండి వింటారో వీడియో తీసుకుంటారో అది.